ఇదొక్కటి మన ఇంట్లో ఉంటే సగం జ్యోతిష్య శాస్త్రం మన చేతిలో ఉన్నట్టే. దీన్ని గంటల పంచాంగము అంటారు. ఇది కొనుక్కోవడానికి కావాల్సిన లింక్ నేను ఫస్ట్ కామెంట్లో పిన్ చేసి పెడతాను. రాసి పెట్టుకోండి, మీ జీవితంలో జరిగేది ఇదే. మనం రాసుకోక్కర్లా, పండితులు శాస్త్రం చదువుకున్న వాళ్ళు చక్కగా రాసి దీంట్లో పెడతారు. ఇది చదువుకోవడం విజ్ఞానం, ఇది శాస్త్రము. అయితే ఇందులో ఇంకా ఏమేమి విషయాలు ఉంటాయి? ఏ నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి ఏ అక్షరాలతో పేర్లు పెట్టాలి, ఏ పేరు బలం ఉన్న వాళ్ళకి ఏ సింహద్వారం సూట్ అవుతుంది, తారాబలం చూడడం ఎలా, చంద్రబలం చూడడం ఎలా, వధూవరుల వివాహ పొంతనకి ఏ ఏ విషయాలు పరిగణలోకి తీసుకోవాలి, కుజదోషం అంటే ఏంటి, ఏ ఏ రాశుల వాళ్ళకి కుజదోషం వర్తిస్తుంది, దాని మీద ఉన్న అపోహలేంటి, ఏలినాటి శని అంటే ఏంటి, ఏ రాశుల వాళ్ళకు ఉంది, దాని ప్రభావం ఏ విధంగా ఉంటుంది, తారాబలం చూడడం ఎలా, చంద్రబలం చూడడం ఎలా, పర్వదినాలు ఎప్పుడు వచ్చాయి, దుర్గాష్టమి ఎప్పుడైంది, మహాశివరాత్రి ఎప్పుడు వచ్చింది, ఇలా అనేక రకాలైన ధర్మశాస్త్రపరమైన విషయములు, జ్యోతిష్య శాస్త్ర సంబంధమైన విషయములు రాసి దీంట్లో పెడతారు. ఇది చదువుకోవడం వస్తే సగం జ్యోతిష్య శాస్త్రం మనకు తెలిసినట్టే. అనేక రకాలైన ఊహలు అపోహలు తొలగిపోతాయి ఇది చదవడం నేర్చుకోవడం ద్వారా. అలాగే ఇది ఇంట్లో ఉంటే కూడా సంపదలన్నీ సిద్ధిస్తాయి అనేది శాస్త్రవచనం. ఇంకా దీని వలన అనేక రకాలైన ఊహలు అపోహలు తొలగిపోతాయి. మొదటిసారి పేజీ తిప్పి చూడగానే మనకు చదవడం రాకపోవచ్చు, కానీ కొద్దిగా శ్రద్ధ పెట్టి చదివితే ఇందులో ఉన్న విషయాలన్నీ స్పష్టంగా తేలిగ్గా అర్థమవుతాయి. చక్కగా ఇది కొనుక్కుని ఇది చదవడం నేర్చుకోవాలి. ఇది ప్రతి వారి ఇంట్లో ఉండి తీరాలి.